హాయ్ అండి, నమస్తే ఎవరివన్. ఈరోజు నేనైతే నేను కూడా నేర్చుకుంటున్నాను ఈ రెసిపీ, మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. bendakaya tho chepala pulusu అండి. నేను కొత్తగా నేర్చుకుంటున్నాను ఈ కూర. అది భీమవరం స్పెషల్ అంట, నాకు కూడా తెలియదు. ఈ మధ్య మా పాప మ్యారేజ్ చేసాం కదండి, వాళ్ళ అత్తగారు చెప్తుంటే నేను కూడా నేర్చుకుంటాను చేయండి అని చెప్పాను. ఆమె చేస్తుంటే నేను వీడియో షూట్ చేసుకున్నాను, ఎందుకంటే ఫ్యూచర్లో నాకు కూడా ఉపయోగపడుతుందని నేను వీడియో తీసుకున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఆమె అక్కడి నుంచే చేపలు అవి తీసుకొచ్చారు. బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నారు. నేనైతే ఓన్లీ షూట్ చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా మనకి పనికొస్తుంది కదా ఈ కర్రీ అని. చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అక్కడ పెట్టారు. ఏం చేస్తారా అని నేను కూడా చాలా బాగా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఫస్ట్ టైం చూడటం కూడా వినటం కూడా నేను. మా కళ్ళ మామూలు చేపల పులుసు చేస్తారు కానీ ఇలా బెండకాయలు వేయటం ఇదే ఫస్ట్ టైం అండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ అన్నీ కట్ చేసేసారు. అన్నీ కట్ చేసి మసాలాతో పాటు వీటిని కూడా కచ్చా పచ్చా వేయించారు. ఈమెను కూడా వీడియోలో చూపిద్దామనుకున్నాను అండి. ఆమె మా చిట్టితల్లి వాళ్ళ అత్తగారు వంట చేస్తున్నారు. చాలా బాగా వండుతారండి, కూర చాలా బాగా ఉంది రెసిపీ. అందుకే నేను కూడా వీడియో తీసుకుని చక్కగా దాచిపెట్టుకున్నాను, ఎప్పుడైనా మళ్ళీ ట్రై చేద్దామని. అన్ని మసాలాలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయి, అల్లం అన్నీ మిక్సీ చేసేసి కొంచెం చిన్నులపాయలు కూడా వేసారు. అన్నీ చూపిస్తున్నారు. కొత్తిమీర కూడా కట్ చేసి ఆ మిక్సీలోనే వేసారు, అందుకని సన్నగా కట్ చేసుకుంటున్నారు. మొత్తం ప్రిపరేషన్ అంతా ఆమెదేనండి. కానీ కూర మాత్రం చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయొచ్చు అన్నమాట కర్రీని. అన్నీ కట్ చేసి పెట్టుకుని చక్కగా మిక్సీ వేసేసారు. మిక్సీ వేసిన తర్వాత ఇదేనండి కొత్తగా మిక్సీ తీసుకున్నాం మా అమ్మాయికి. ఇది మాత్రం మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో చేసామండి. అన్ని ఉల్లిపాయలు కూడా కచ్చా చేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాలి, అంటే మళ్ళీ మెత్తగా కాదు. ముందు మసాలా కొంచెం మెత్తగా వేసుకుని ఉల్లిపాయ, టమాటా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టారు. నేను చెక్క వేయటం మర్చిపోయారని చూపించి మళ్ళీ చెక్కేస్తున్నారు. వాళ్ళ బుజ్జమ్మ వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి అండి. మేము ఈ పనిలో ఉంటే సందట్లో సడమియా అని ఆ పిల్లడేమో అలెక్సాతో ఆడుకుంటూ మ్యూజిక్ పెట్టా మాకు డ్యాన్స్ వేసి చూపిస్తున్నాడు. ఆ డ్యాన్స్ని కూడా తీశాను, కానీ వీడియో లెంగ్త్ అయిపోతుందని కొంచెం బిట్టే యాడ్ చేశాను. చాలా బాగా చేశాడు. నేనేమో వీడియోలో పడుతుంది ఆ మ్యూజిక్ అన్నా కూడా ఆపలేదు. నేను అలెక్సా స్టాప్ అంటే వాడు అలెక్సా మోర్ సౌండ్ అంటూ ఈ విధంగా డ్యాన్స్లు వేస్తూ కూర్చున్నాడు. ఎంత చెప్పినా ఆపట్లేదు. అయిపోయిందండి, మిక్సీ చేసాం. ఇంకా కూరలో వేయటానికి ప్రాసెస్కి వచ్చేసాము.
నేను కొంచెం వీడియో స్లోగానే పెట్టాను, ఎందుకంటే నేను తర్వాత చూసి చేసుకోవటానికి నాకు కూడా పనికొస్తుందని. ఆయిల్ వేసి ఆయిల్లో ఈ మసాలా కచ్చపచ్చ నూరుకున్న మసాలా వేసేసి కొంచెం వేపారు. హైదరాబాద్లో బాగా చలిగా ఉందండి. గొంతు కూడా జలుబు చేసి గొంతు కూడా మారిపోయింది. మా పొద్దున్నే మళ్ళీ మంచు పడుతుంది. ఈ కూర అంతా అలా వేసిన తర్వాత పసుపు ఉప్పు వేసుకుని కొంచెం మళ్ళీ వేగనిచ్చేయాలి. ఇందులోనే ఈ ఉల్లిపాయ పచ్చిదనం అంతా పోయిందాక వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు చేపలు అన్నీ వన్ బై వన్ యాడ్ చేశారు. నేను వీడియో తీసి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, పెట్టడానికి కూడా నాకు ఫోర్ ఫైవ్ డేస్ అయింది. పచ్చిమిరపకాయలు సగం సన్నగా కట్ చేశారు. మళ్ళీ కొంచెం కొత్తిమీర అది యాడ్ చేసి మళ్ళీ వేపారనమాట. ఇవన్నీ కూడా వన్ బై వన్ వేస్తున్నారు. చేపలు చక్కగా నీట్గా క్లీన్ చేపించి తీసుకొచ్చారు. కరివేపాకు నేను ఫస్ట్లో వేస్తాను, వీళ్ళకి మధ్యలో వేసారనమాట. కొన్ని డిఫరెంట్గా ఉంటాయి మా ప అలవాట్లు వీళ్ళవి. ఉప్పు సరిపోయినంత వేసి వేయించుకుంటున్నారు ఉప్పు కారం అది. కారం కూడా చాలా బాగుంది, మంచి కలర్ వస్తుంది అనమాట కారం. ఇంకా మా పాప తక్కువ తింటుందని కొంచెం తగ్గించి వేసినట్టున్నారు. వీళ్ళైతే కొంచెం కారం ఘాటుగానే వేసుకుంటారు. అవును, కొంచెం మామూలు నాన్ వెజ్లో కారం వేస్తేనే టేస్ట్గా ఉంటుంది కదా. ఇవంతా కొంచెం వేగినాక చేప ముక్కలు వేస్తున్నారు. ఈ మసాలా అంతా కొంచెం చేపల ముక్క పట్టించి కొంచెం మగ్గినాక అప్పుడు చింతపండు పులుసు అది యాడ్ చేశారు. కొంచెం ప్రాసెస్ కొత్తగా ఉంది. నేను వేరుగా వండుతాను, వీళ్ళు వేరుగా ఉందన్నమాట. ఇప్పుడు బెండకాయ ముక్కలు యాడ్ చేశారు. ముందే వేస్తే ఎక్కువ ఉడికిపోతాయని లాస్ట్లో యాడ్ చేసి ఇంకా చింతపండు పులుసులాగా పోసేసారు. చింతపండు పులుసు పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకా ఆపేసేటనమాట. అన్నీ అయిపోయినాయి వేయటం. చక్కగా నీట్గా బెండకాయలు కూడా ఒక బెండకాయని రెండు ముక్కలుగా కట్ చేశారు. కొంచెం నీళ్ళు చింతపండు పులుసు యాడ్ చేసేసి కొంచెం మగ్గనిచ్చారు కూరని. చూడటానికైతే చాలా బాగా ఉంది, రుచి కూడా చాలా బాగుంది. చేసుకోవచ్చు, ట్రై చేయొచ్చు అందరూ. కూరగాయలతో తింటే మంచిది కదా. ఇలా మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేసేసారు. కొంచెం చేపల్లో కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది పులుసు. పులుపు ఉంటేనే చేపలు రుచిగా ఉంటాయి కదా. పులుపు చేపల కూరలో కొంచెం ఎక్కువే యాడ్ చేయాలి. తమ్నైల్కి ఫోటో తీద్దాం రామ్మా అంటే మా అమ్మాయి కూర డిష్ అవుట్ చేసి తీసుకొచ్చింది చూడండి, ఎన్ని విన్యాసాలు చేస్తుందో. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను, ట్రై చేయండి.